పార్వతి అయితే అలా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఫీల్ అవుతున్న పార్వతి దగ్గరికి వచ్చి పల్లవి వాళ్ళ బామ్మ అయితే ఎంత పని చేసింది అవని అక్క, నువ్వు తీసావని తెలిసిన బట్టలు కూడా వాటిని చెత్త కుప్పలో పడేసింది ఏంటి వదిన అత్తయ్య అని చెప్పి అవని అయితే పల్లవి అయితే అవని గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అలా సీరియస్గా అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బామ్మ అయితే అయినా అవి ఎందుకు పడేసింది, తెస్తాను ఆగని చెప్పి తెస్తూ ఉంటుంది. చిరిగిపోయినాయా ఇవి, చిరిగిపోవడం ఏంటి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది అని పల్లవి అంటూ ఉంటుంది. ఏదే ఏది నేను చెక్ చేస్తాను ఏది అని బామ్మ అయితే బట్టలు తీసుకొని అలా చెక్ చేస్తూ ఉంటుంది. పల్లవికి అయితే ఒక్కొక్కటి ఇచ్చి ఎక్కడ చిరిగిపోయినాయి పార్వతి, అంతా బాగానే ఉన్నాయి కదా, చిరిగిపోయినాయి అని చెప్పేసి చెత్తబుట్టలో పడేయడం ఏంటి మంచి బట్టల్ని కొత్త బట్టల్ని అని చెప్పేసి బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక బామ్మ అయితే అయినా దానికి అంత పొగరు కాకపోతే తను తీసిన బట్టలే వేయాలని అంత పట్టుగా ఉంటే ఇవి ఒక దగ్గర పడేస్తే సరిపోతుంది కదా, చెత్తబుట్టలో పడేయాల్సినంత అవసరం ఏంటి, దానికి ఎంత పొగరో చూడు పార్వతి, అది దాని బుద్ధి నీకు ఇప్పుడు తెలుస్తుందో లేదో, దాని బుద్ధి నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. దాన్ని నువ్వు తీసుకొని నెత్తిన ఎక్కించుకోవడం వల్ల అది చేసిన పనులు నీకు కనబడడం లేదు. ఇప్పుడు చూడు అది ఏం చేస్తుందో, నువ్వు తీసావని తెలిసినా సరే ఆ బట్టలు తీసుకొని వచ్చి చెత్త కుప్పలో పడేసింది. తను తీసిన బట్టలే తన మొగుడేసుకోవాలని పంతం మీద నీ బట్టలు పడేసింది. అక్షయ్కి తెలిస్తే ఎక్కడ తిడతాడో అని చెప్పి నీ బట్టలు కనబడకుండా ఇక్కడ పడేసింది అని చెప్పి పార్వతితో అయితే వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది పార్వతి. చాలా కోపంతో అయితే రగిలిపోతూ ఉంటుంది. అవనికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఇక బామ్మ పల్లవి అయితే నానా విధాలుగా అయితే పార్వతికి అవని మీద చెప్తూ ఉంటారు. ఇక పార్వతి అయితే అవని మీద వాళ్ళు చెప్పిన మాటలకి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అవనిపై పార్వతి.